గవర్నమెంట్ వస్తుంది, మాకేదో పదవులు ఇస్తుందని చెప్పి మేము చేయలేదు. గవర్నమెంట్ పోతే కొత్త గవర్నమెంట్ వస్తే ఉద్యోగాలు వస్తే మా ఉద్యోగాలు మేము చేసుకోవచ్చు అనే భ్రమలో మేము వీళ్ళ కోసం కష్టపడ్డాం. కానీ మీరు ఎట్లా మోసం చేస్తారని చెప్పేసి మేము ఎక్కలకి లేదు. ఓల్ అండ్ సోల్గా ఎంత కష్టపడినా నాకు తెలుసు. ఎందుకంటే నాతో పాటు జనార్దన్ ఉన్నాడు, కొంతమంది మిత్రులు కూడా ఉన్నారు. మా మీద ఆ రోజు దాడులు కూడా జరిగినాయి. మీరు కనుక మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే మీ ఉనికి ఉండదు, మిమ్మల్ని కొడతారు కంపల్సరీ అని చెప్పినా కూడా మేము భయపడలేదు ఎవరికి కూడా. ఎందుకంటే మా జీవితాలే పోయినాయి, ఇక మేము ఉంటే ఎంత పోతే ఎంత భయపడకుండా మేము బస్యాత్ర చేసినాం. కానీ వీళ్ళు కూడా వచ్చి అదే నాటకాలు డ్రామాలు ఎన్ని రోజులు, ఇంకా 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు చెప్తారు ఇదే కథలు డ్రామాలు? వినేటోళ్ళు చెప్పేటోళ్ళు మీకన్నా లేకుంటే వినేటోళ్ళు మాకన్నా సిగ్గు ఉండాలి కదా. మేమేం మేము ఎమ్మెల్సీ పదవునో లేకపోతే ఏదో అడుగుతున్నాం కదా, మాకున్న ఉద్యోగాలు ఇవ్వండి. మీరే చెప్పారు బీఎస్ఎల్ కమిటీ ప్రకారం 1,86,000 ఉద్యోగాలు ఉన్నాయి, ఆ ఉద్యోగాలు ఇవ్వండి. మేము మిమ్మల్ని ఏం ఇంకో కొత్త క్రియేట్ చేసి లేకపోతే మీరు ఏదో చేస్తారు మేము అనట్లేదు. ఉన్న ఉద్యోగాలు మీకు ఇస్తే మేము సంతోషం చదువుకుని వెళ్ళిపోతాం. వస్తే వస్తుంది, లేకపోతే ప్రైవేట్ జాబ్ చేసుకుంటాం, లేకపోతే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాం. ముడ్డి కింద 32 సంవత్సరాలు వచ్చినా ఏం చేయాలి అర్థం కాక ఈ రోడ్ల మీద తిరుగుతున్నాం. ఆ నోటిఫికేషన్ లేదు, ఏం చదవాలో అర్థం కావట్లేదు. సిలబస్ అన్నారు, సిలబస్ మారుస్తున్నారు, ఏం సిలబస్ మారుతారు, ఎంత సిలబస్ మారుతారు చెప్తే కదా మేము చదువుకునేది. ఒకవేళ మేము ఇప్పుడు చదివి కూర్చున్నాం అనుకో, అది లేదురా బాబు సిలబస్ మారిందంటే మేము ఇంకేం చదవాలి, అది ఒక క్లారిటీ ఇవ్వండి. దాని మీద మాట్లాడరు. ఎంతసేపు వీళ్ళు బీఆర్ఎస్లో పోతారు, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీతో పోతారు. ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర? మీ ప్రూఫ్స్ ఉన్నాయా? ఇవన్నీ ఏంటంటే బట్టకాల్సి మీద వేయడం కాదు, ప్రూఫ్స్తోనే మాట్లాడాలి. మేము 100% కాంగ్రెస్ పార్టీ పక్షాన పనిచేసినాం ఆ రోజు, అందరికీ తెలుసు ఆ విషయం. కానీ మమ్మల్ని అంటే మాకు రేవంత్ రెడ్డి గ్యాప్ మధ్య కొంతమంది గ్యాప్ పెంచుతున్నారు, ఆ విషయం ఆయనకు మిస్గైడ్ చేస్తున్నారు. అసలు వాస్తవానికి ఈ విషయం ఆయన తెలుసుంటే మమ్మల్ని అడ్డుకుంటారు, కానీ అసలు మా మధ్యన గ్యాప్ పెంచి వీళ్ళని అక్కడే పోనీయకుండా చేస్తున్నారు. కాబట్టి ఆయనే తెలుసుకుంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది కదన్నా. ఇప్పుడు అద్దంకి దయాకర్ను, చనగాని దయాకర్ను మానవతరాయి పెడితే తెలిసే సమస్య కాదు కదా. ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టినా అంటే కంపల్సరీ ఒక ఇంటెలిజెన్స్ వెళ్తుంది అక్కడికి. ఎందుకు ఈ మీటింగ్ ఎందుకు జరిగింది, ఈ మీటింగ్ వెనక కారణాలు అంటే వాళ్ళకి తెలుసుంటారు కదా. వీళ్ళు చెప్పకుండా కనీసం ఒక 100 మంది పూలు తీసుకొచ్చి బహిరంగ సభలు పెడుతుంటే మీరు చేయొద్దు, మీరు అట్లా చేయొద్దు, ఇట్లా చేయొద్దు ఎట్లా? వాళ్ళకే భయపడలేదు, బీఆర్ఎస్లో భయపడలేదు, మీకు భయపడతామా మేము? మీకు భయపడతామా?
ఇంటెలిజెన్స్ ఏం రిపోర్ట్ ఇస్తుంది మరి? ముఖ్యమంత్రి కూడా గతంలో
వీళ్ళు చెప్తున్నారు కదా, వీళ్ళ మధ్యలో ఉన్నారు మానవతరాయ, చిన్నగా దయాకరు, వీళ్ళు ఉన్నారు కదా అద్దంకి దయాకరు. వీళ్ళకి మానం లేదు, సిగ్గు లేదు, శరం లేదు. వీళ్ళు అసలు అశోక్ నాయుడు తిడితే కొడతారు వీళ్ళ పిల్లలు. నిజంగా వీళ్ళని వీళ్ళు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. వీళ్ళకేం సంబంధం, వీళ్ళకి ఏం పదవులు మాట్లాడుతున్నారు? ఆ రోజు రాహుల్ గాంధీ ఇక్కడికి వచ్చిండు, ఆయనతో మాట్లాడుకున్నారు, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుకుంటే వీళ్ళకేం పని? వీళ్ళకి ఉద్యోగాలు రాలేదే, వీళ్ళ ఉద్యోగాల కోసం వాళ్ళు తిరుగుతున్నారు. వీళ్ళకి సంబంధం ఏంది అసలు? వీళ్ళు మాట్లాడరు ఫస్ట్. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల తరఫున మానవతరాయి కానీ చిన్నగా దయాకర్ మాట్లాడితే వీళ్ళ వీపు విమానం మొత్తం అవుతుంది అనుకుంటారు. వీళ్ళకి సంబంధమే లేదు. మేము యాత్రలు చేసిన ఆడబడి వీళ్ళు ఎవరు తీసుకోమని చెప్పి చూడండి, నేను ఎవరిని గొడవ పెట్టినా, ఎవరు రాస్తారోకులు చేసిన ఎవరన్నా, ఎవరు తీసుకొచ్చిండు? ఇలా అడగానే పిల్లల జీవితాలు నాశనం చేసి పడేసారు మీరు. మీకు ఏ ధైర్యం ఉందని, ఏముందని?
కాబట్టి చెప్తున్నా, అసలు ఇదంతా మిస్గైడ్ చేస్తున్నారు వారాన్ని. ఇక్కడ అసలు ఇక్కడ ఉన్న వాస్తవ విషయము రేవంత్ రెడ్డి గారు తీసుకునేట్లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ జరిగేది ఒకటి, అక్కడ చెప్పేది ఒకటి. కాబట్టి ఈ గ్యాప్ ని దూరం చేసుకోకుండా కొంచెం తగ్గిస్తే బాగుంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం మేము.
నిన్న దయాకరణ కూడా వచ్చింది కదా,
మాకేమన్నా రేవంత్ రెడ్డి గారు ఇల్లు తెలియదా, గాంధీ భవన్ తెలియదా? అన్నీ ఆయన చుట్టూ తిరిగిన వాళ్ళమే మేము, ఆయన చుట్టూ ఆయన కొంత తిరిగిన వాళ్ళమే. ఈయన తీసుకెళ్తే మేము ఆడిపోయి మాట్లాడాలా? ఆయన కూడా ఇంట్లో ఆయన తీసుకొస్తే మేమే పోతాం, రమ్మంటే మేమే పోతాం. మధ్య ఈయన ఎందుకు చెప్పు, ఈయన మంత్రి పదవి కోసమా? అసలు ఈయన ఎవరు, ఈయన ఏ హోదాలో వచ్చిండు, ఆయన ఎందుకు వచ్చిండు, ఆడికి రావడానికి కారణాలు ఏంది తెలియదా మీకు? ఎందుకు వచ్చారు అసలు? ఎన్ని డ్రామాలు బంద్ చేయండి. బరాబర్ నోటిఫికేషన్ ఇవ్వాలబ్బా, ఒకటే మాట వాళ్ళకైతే నోటిఫికేషన్ ఇస్తేనే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. పోతే మాత్రం పాతాళానికి పోతారు. ఇంక 30 సంవత్సరాల వరకు అసలు కాంగ్రెస్ ఉండేదని ఒక మాట వస్తుంది. ఆ పని చేసుకోకుండా మీ పని మీరు చేయండి, మా పని మమ్మల్ని చేసుకునియండి. అనవసరంగా బట్ట కలిసి మీరు చేస్తుంటే బాగోదు.
ఎట్లా ముఖ్యమంత్రి మిమ్మల్ని పిలవడు? ముఖ్యమంత్రికి ఇంటెలిజెన్స్
ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది. ఒక గవర్నమెంట్ వచ్చిన తర్వాత 4-5 సార్లు మేము హెచ్చరి చేసినాం, ఇక్కడ ముట్టడి చేసినాం. అప్పుడు రావచ్చు కదా, ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి వస్తున్నాడా, అంత ముందు కూడా రావచ్చు కదా. ఒకసారి గ్రూప్ 1 ఉద్యమం ఇక్కడ చేసినప్పుడు కూడా మేము చాలా సార్లు ఫైట్ చేసినాం. ఎందుకంటే గ్రూప్ 1కి టైం కావాలి, కొంత సమయం కావాలి. 29 వల్ల పిల్లలు అన్యాయం అయిపోయి అప్పుడే ఆడబండి నేను అప్పుడు రావచ్చు కదా. ఇప్పుడు ఎందుకు వస్తుండు? ఎలక్షన్స్ ఉన్నాయన్నా. ఇవన్నీ కథలు డ్రామాలు మా ముందర వద్దు. మేము మీ చూసి చూసి వచ్చిన వాళ్ళం. వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు మంత్రి పదవుల కోసం ఎమ్మెల్యే కోసం వస్తారు. మాకు మేమేదో పదవులు అడుగుతున్నట్టు మాట్లాడతారు వీళ్ళు. మాకేం అవసరం లేదు నాయన, మా నోటిఫికేషన్ మాకు ఇస్తే హ్యాపీగా చదువుకుంటాం, లేకపోతే చేత కాకపోతే పెళ్ళిళ్ళు చేసుకుంటాం, ఊళ్ళో పోయి వ్యవసాయం చేసుకుంటాం. అది చేత కాకపోతే జడ్పీటీఎస్ ఎంపీటీఎస్ ఏ పార్టీ వచ్చినా నిలబడతాం. కానీ మీలాగా పిల్లల్ని అడ్డం పెట్టుకుని వాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసిన కాదు. మా గురించి యావత్ తెలంగాణ నిరుద్యోగులు మొత్తం తెలుసు. గ్రూప్ 1 నుంచి మేము పోయిన గవర్నమెంట్ నుంచి పోయిన గవర్నమెంట్ మీద ఫైట్ చేసినాం. ఇదే బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద చాలా ఫైట్ చేసినాం. ఎన్ని రాస్తారోకులు చేసినా మాకు తెలుసు ఆ విషయం. వీళ్ళకేం తెలుసు? ఈ ల్యాండ్ బండి అప్పుడు అసలు గవర్నమెంట్ రాదనే ఫీలింగ్లో ఉన్నారు వీళ్ళు. ఇది ఇప్పుడు ఎట్లా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆస్తులు పంపకాలు మాట్లాడుతారు వీళ్ళు. అలా
ఎట్లా మరి 2 లక్షల ఉద్యోగాలు ఇంకొక 3
2025 డిసెంబర్ వరకు చూస్తామన్నా. కొన్ని 2 సంవత్సరాలు, ఒక సంవత్సరం కాలేదుగా, ఇంకో సంవత్సరం చూస్తాం. ఇంకా 4 నెలలు 5 నెలలు ఉంది. రాకపోతే మాత్రం బరాబర్ ఉద్యమం చేస్తాం. వీళ్ళని ఎట్లా ఏడ దింపాలో మాకు తెలుసు. వాళ్ళని దింపిన వీళ్ళని పెద్ద మాకు లెక్క కాదులే, కానీ వీళ్ళని కూడా దింపేస్తాం. ఎవరు దింపరు, నిరుద్యోగులు దింపుతారు, మాకు అవసరం లేదు. ఉద్యోగాలు రాకపోతే వాడు పోయి వాళ్ళ అమ్మ నాన్న చెప్తారు, నాన్న నాకు ఉద్యోగాలు మోసం చేసినట్టారు. వాళ్ళు రైతు బంధు ఇచ్చినా పట్టించుకోరు, రైతు బీమా ఇచ్చినా పట్టించుకోరు, తులం బంగారం ఇచ్చినా పట్టించుకోరు. ఎందుకంటే నా కొడుకు జీతం ఏం బాగాలేదు, నువ్వేం చెప్తావు అని చెప్పేసి వాళ్ళు దింపుతారు. మేము చెప్పాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళకి అర్థమైపోయింది, క్లారిటీ అయిపోతుంది. ఆల్రెడీ క్లారిటీ వచ్చింది, కొంచెం 90% క్లారిటీ వచ్చింది, 10% వస్తే ఫుల్ఫిల్గా అవుతారు వాళ్ళు కూడా.